దోస్తులు, మేమైతే చీకట్లనే అడవిలోకి వచ్చినాం. ఎందుకు అంటే నాకైతే నెమళ్ళు అంటే చాలా ఇష్టం. అయితే అడవిలో నెమళ్ళు ఉంటాయి, తెల్లవారితే మేతకెళ్ళిపోతాయి, చూపిస్తారా అని మా సార్ తీసుకొచ్చిండు. నేను ఎప్పుడు చూడలేదు, రియల్గా చూడాలి ఒకసారి అని వచ్చినాం. తెల్లవారితే ఉండయట, చీకట్లోనే తీసుకొచ్చిండు. ఇగో ఎటు చూసినా చీకటే ఉంది. ఇప్పుడు ఇప్పుడే తెల్లవారుతుంది, ఇంకా చాలాసేపు అవుతుంది మేము వచ్చి. ఒకటి బోర్డు ఉంది ఇక్కడ, నెమళ్ళ బోర్డు అని గుహ. ఆ గుహలో ఉంటాయట, చూపిస్తా అన్నాడు. చూద్దాం ఈరోజు చూస్తానో లేదో. చూస్తే మాత్రం నేను కూడా మీకు చూపిస్తా. దోస్తులు చూడండి, ఆకాశంలో ఈ ఆకారం ఎంత బాగుంది, చాలా బాగుంది కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. చూడండి, చీకటిగా ఉంది. పోతానం మేమైతే, పోతానం చూడడానికి నడుచుకుంటూ. అమ్మో ఇంత దూరం వచ్చినాం ఇంకా. ఇగో ఆ బోర్డు దగ్గరకు వచ్చినాం. ఈ ఆకాశంలో వింత చూస్తేనే నాకు భలే ఉంది కదా దోస్తులు, చూపిస్తా. నేనైతే ఆ బోర్డు దగ్గరికి వెళ్ళినాం, తెల్లవారుతుంది. గుహలో ఉన్నాయో లేవో మరి, ఉంటే కనబడతాయో కనబడయో చూడండి. ఇదే బోర్డు. అమ్మో ఏ రండి, చూడండి దోస్తులు. అమ్మో అడవిలో మాత్రం మంచి స్మెల్ వస్తుంది, ఏదో ఊదుబస్తీల వాసనలాగా చల్లటి గాలి వస్తుంది. నేనైతే ఇంత చీకట్లో ఎప్పుడు రాలేదు అడవిలకు. చూద్దాం పండి, చూపిస్తా మీకు. ఈరోజు ఎట్లాగైనా చూడాల్సిందే నెమళ్ళను. అమ్మో ఇక్కడేమో ఉన్నది చీకట్లే, ఆగండి. అక్కడేమో ఉన్నదేంటిదో, అక్కడేమో మెసులుతుంది. వామ్మో పోతాను దాని దగ్గరికి. అమ్మో, అగో ఏమో మెసులుతుంది అక్కడ. అక్కడైతే చూడండి. అమ్మో అమ్మో, ఏంటిది ఇది? అగో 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 ఏమో కదులుతుంది పోతుంది. ఇగో ఇక్కడికైతే వచ్చినాం. ఇక్కడ లైట్ వెలిగింది చూడండి. ఇగో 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 దాంట్లో ఏమో కదులుతుంది చూడు చూడు చూడు.